ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో రక్షణ వ్యవస్థ మన శరీర అవయవాల మీదే దాడి చేయటం ద్వారా అవయవాల్లో అనేక చెడ్డ మార్పులు వచ్చేస్తాయి, అవయవాలు డ్యామేజ్ అవుతుంటాయి. అలా మన రక్షణ వ్యవస్థ రక్షించాల్సింది పోయి మన అవయవాలనే నాశనం చేసే పరిస్థితి ఎవరి శరీరంలో జరుగుతున్నదో వాళ్ళకి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అని ఆ పరిస్థితిని పేరు పెట్టి పిలుస్తారు. అలా అవయవాల మీద దాడి చేసే దాన్ని బట్టి పేరు మారుతూ ఉంటుంది. ప్రేగుల్లో దాడి చేస్తే ఏదో క్రాన్స్ డిసీజ్, అల్సరేటివ్ క్వాలిటీస్ ఇట్లాంటివి, చర్మం మీద దాడి చేస్తే స్క్లీరోడర్మా, అట్లాగే కొన్ని SLE ఇట్లాంటివి, అట్లాగే కొంతమందికి కీళ్ళ మీద దాడి చేస్తే రొమటాయిడ్ ఆర్థరైటిస్, వెన్ను మీద దాడి చేస్తే యాంకిలైజింగ్ స్పాండిలోసిస్ ఇట్లాంటివి రకరకాలు. అంచేత మన రక్షణ వ్యవస్థ మన మీద దాడి చేయటం అనేది ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది. అంటే రక్షించాల్సిన రక్షక భటులే ఆ యజమానులని కాస్త మట్టు పెట్టడం, కాల్చేయటం ఎట్లాంటిది ఊహించండి. అది ఆటోఇమ్యూన్ డిజార్డర్ అంటే. మరి ఇలా ఎందుకు జరుగుతున్నది? మీలో ఏ మార్పులు రావటం వల్ల ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అని ఎక్కువ వస్తున్నాయి? ఇప్పుడు ఈ మధ్య చూస్తుంటే 7-8 మంది, 10 మంది, 100 మందిలో తీసుకుంటే ఇట్లా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్తో కనపడుతున్నారు. వేల మందిలో ఎక్కడో ఒకళ్ళు ఎప్పుడో కనపడేవారు. కానీ ఈ రోజుల్లో విపరీతంగా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావటానికి ప్రధాన కారణం మన రక్షణ వ్యవస్థలో వచ్చే మార్పులు. అలా శరీరంలో ఉండే రక్షణ వ్యవస్థలో మార్పులు రావటానికి ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలకి చాలా దగ్గర సంబంధం ఉందని సైంటిఫిక్గా రుజువయ్యాయి. ఏమిటి ప్రేగుల్లో బ్యాక్టీరియాలకి బాడీలో ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావడానికి సంబంధం అంటే, మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా రెండు రకాలుగా ఉంటాయి. ఎవరిలో అయితే జీవనశైలి మంచిగా ఉండదో, అంటే వాళ్ళ అలవాట్లు, వాళ్ళ ఆహార నియమాలు ఇట్లాంటివి మంచిగా ఉండవో, వాళ్ళల్లో ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు పెరిగిపోతాయి, మంచి సూక్ష్మజీవులు తగ్గిపోతాయి. ఇలాంటి వారిలో ఏమవుతుంది, ప్రేగుల్లో బ్యాక్టీరియాల మోతాదు మరి మంచి ఉండాల్సింది పోయి చెడు పెరిగిపోయినాయి కదా. ఈ బ్యాడ్ బ్యాక్టీరియాలు రిలీజ్ అయినప్పుడు ప్రేగుల్లో నుంచి విడుదలవ్వాల్సిన కొన్ని కెమికల్స్, అంటే బ్యాక్టీరియాలు విడుదల చేస్తాయి కొన్ని కెమికల్స్ని, ఆ విడుదలవ్వాల్సిన కొన్ని కెమికల్స్ సరిగా విడుదల కావు. మంచి సూక్ష్మజీవులు పెరిగితే కొన్ని షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్, కొన్ని కెమికల్స్ బాగా విడుదలవుతాయి. ఇవి విడుదలైతే రక్షణ వ్యవస్థకి మరి వాతావరణం అంతా బాగుంది, హాని కలిగించే క్రిములు ఏమీ లేవు, మీరెవరు కూడా అలర్ట్ అవ్వాల్సిన పని లేదు, మీరు అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి అని ఆ కొన్ని కెమికల్స్ని రిలీజ్ చేసి సమాచారం పంపిస్తుంది ప్రేగుల నుంచి శరీరంలో ఉండే తెల్ల రక్త కణాలకి. అదే ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు అంటే ఎక్కువ ఉన్నాయనుకోండి, కొన్ని కెమికల్స్ మంచి సూక్ష్మజీవుల నుంచి ఉత్పత్తి అవ్వాల్సిన ఉత్పత్తి అయినట్టు చెడ్డ సూక్ష్మజీవులు పెరిగిన వాళ్ళకి ఉత్పత్తి కావు. ప్రేగుల్లో ముఖ్యంగా చెడ్డ సూక్ష్మజీవుల వల్ల కొన్ని కెమికల్స్ విడుదలవ్వట్లేదు కాబట్టి ఇవి ఇక్కడి నుంచి శరీరంలో ఉండే తెల్ల రక్త కణాలకి సమాచారం ఈ కెమికల్స్ వెళ్ళకపోతే వెళ్ళదనమాట. అంటే శరీరంలో ఇబ్బంది ఉంది, ప్రేగుల్లో ఇబ్బంది ఉంది, క్రిములు లోపలికి బాగా వచ్చేస్తున్నాయి అనే గుర్తు. దీనితో ఏమవుతాయి, ఎవరికైతే ఈ ప్రేగుల్లోంచి ఉత్పత్తి అవ్వాల్సిన కొన్ని ఇంపార్టెంట్ కెమికల్స్ రిలీజ్ అవ్వట్లేదో శరీరంలో ఉండే రక్షణ వ్యవస్థ అంతా కూడా మీరందరూ అలర్ట్ అవ్వాలి అని ప్రేగుల నుంచి వచ్చే సిగ్నల్స్ని బట్టి హైపర్ యాక్టివ్ అయిపోతుంది ఇమ్యూనిటీ. తద్వారా ఏమవుతుంది, మన శరీరంలో రక్షణ వ్యవస్థ తెల్ల రక్త కణాలే మన అవయవాల మీద దాడి చేయటం స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే వాటికి ఇన్ఫర్మేషన్ సరిగా ప్రాపర్గా రావట్లేదు కదా. అదే ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగున్నాయి అనుకోండి, వీటి నుంచి రిలీజ్ అయ్యే short chain fatty acids, acetate, butyrate, propionate ఇట్లాంటి వాటితో పాటు ఇంకా ఇంపార్టెంట్ కెమికల్స్ కొన్ని రిలీజ్ అయితే ఇవన్నీ లోపలికి తెల్ల రక్త కణాలకు వెళ్ళేసరికి తెల్ల రక్త కణాలు, ముఖ్యంగా మ్యాక్రోఫేజ్ కణాలు, బి సెల్స్, ఎన్కే సెల్స్ ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కదా ఇంపార్టెంట్ ఇమ్యూనిటీలో. ఆ సెల్స్ అన్నీ ఇంటర్లూకిన్ 10 అనేదాన్ని విడుదల చేస్తాయి. ఈ IL-10 అనేది మెసెంజర్ లాగా శరీరంలో ఉండే అన్ని రక్షణ వ్యవస్థకు సంబంధమైన వాటికి ఈ IL-10 వెళ్ళి మీరందరూ కూడా ప్రశాంతంగా ఉండండి, బాడీలో వాతావరణం అంతా బాగుంది, ప్రేగుల్లో వాతావరణం బాగుంది, మీరెవరు యాక్టివ్గా అవ్వాల్సిన పని లేదు, ఎమర్జెన్సీ ఏమీ లేదు అని ఇన్ఫర్మేషన్ వెళుతుంది. IL-10 అనేది ఒక మెసెంజర్ లాగా శరీరంలో రక్షణ వ్యవస్థకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉంటుంది. ఈ IL-10 అనేది బాగా ప్రొడ్యూస్ అయ్యిందనుకోండి, రక్షణ వ్యవస్థ కణాల నుంచి శరీరం అంతా కంట్రోల్లో ఉంది, హాని కలిగించే ఏమీ లేవని గుర్తు అన్నమాట. ఈ IL-10 అనేది బాగా తక్కువ ఉందనుకోండి, తెల్ల రక్త కణాల నుంచి విడుదలయ్యేది, అప్పుడు బాడీలో కాస్త ఇమ్యూనిటీ యాక్టివ్ అవ్వాలని రక్షణ వ్యవస్థకు సమాచారం వెళుతుందన్నమాట. అందుకని IL-10 బాగా ఉందంటే రక్షణ వ్యవస్థ కంట్రోల్లో ఉంటుంది, అతిగా దాడి చేయక్కర్లేదు, కూల్గా బాడీ వాతావరణం అంతా ఉందని అర్థం, ఎన్విరాన్మెంట్ బాగుందని గుర్తు. IL-10 తగ్గింది అంటే ఆటోమేటిక్గా బాడీలో రక్షణ వ్యవస్థ అతిగా స్పందించాలని అర్థం అనమాట, ఇన్ఫ్లమేషన్ ఉంది అనేది. ఈ ఇన్ఫ్లమేషన్ మోతాదు మనం బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు CRP అని టెస్ట్ చేస్తారు కదా, ఆ CRP 3 లోపు కనుక ఉంటే ఎక్కడా బాడీలో ఇన్ఫ్లమేషన్ లేదని అర్థం. 3 నుంచి 10 లోపు ఉంటే ఇన్ఫ్లమేషన్ కొంత మోతాదులో ఉందని అర్థం. 10 దాటి ఇంకెక్కువైందనుకోండి బాగా తీవ్రంగా ఉందని గుర్తు అన్నమాట.
అందుకని IL-10 కూడా బాడీలో తెల్ల రక్త కణాల నుంచి ఎక్కువ విడుదలవుతున్నదంటే బాడీ అంతా కంట్రోల్లో ఉందని గుర్తు. IL-10 తగ్గిపోయిందంటే ఇన్ఫ్లమేషన్ పెరిగిందని గుర్తు. అందుకని ఈ IL-10ని మరి పెంచటానికి, మరి తెల్ల రక్త కణాలన్నీ ఉత్పత్తి చేయటానికి ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియా ఇచ్చే ఆ కెమికల్స్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకని ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గి గుడ్ బ్యాక్టీరియాలు పెరగాలి అంటే, బాడీలో రక్షణ వ్యవస్థ అంతటిని కంట్రోల్లో ఉంచే సమాచారాన్ని అందించే IL-10 బాగా పెరగాలి అంటే గుడ్ బ్యాక్టీరియాని పెంచే ఆహారాలు తినాలి. అందుకని ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అనేవి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా సరిగా లేని వారికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువైపోయినాయి ఈ మధ్య. అంచేత ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాని బాగా పెంచాలంటే మనకి పెరుగు కాస్త రోజు 2 పూట్ల ఒక మాదిరిగా లైట్గా పులుస్తుంది కదా, తోడుకున్నాక 2-3 గంటలు బయట ఉంచితే అలాంటి పెరుగు బాగా వాడుకోండి. ముఖ్యంగా berries, blueberries, black berries, goji berries ఇట్లాంటి బెర్రీస్లో మంచిగా గుడ్ బ్యాక్టీరియాని పెంచే ఉంటాయి. హై ఫైబర్ డైట్స్ బాగా తీసుకోవాలి. పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు, కూరలు, పండ్లు, పొట్టు తీయని ధాన్యాలు. ఈ ధాన్యాలు కూడా మిల్లెట్స్ లాంటివి అయితే ఎక్కువ నానపెట్టేసేసి తర్వాత వాటిని గ్రైండ్ చేసిన ఆ పిండి నిలవ ఉంచి నైట్ నుంచి మార్నింగ్ వరకు పులవ పెట్టి అలాంటి వాటిని వాడుకుంటే గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి అన్నమాట. దీనితో పాటు మాగిన పండ్లు ఇలాంటి ఎక్కువగా తినాలి. ఇలాంటి వాతావరణం మీ ప్రేగుల్లో తీసుకొస్తే మనకి సిఆర్పి కూడా తగ్గిపోతుంది. అంటే బాడీలో IL-10 బ్లడ్లో బాగా ఉందంటే సరిపడా మోతాదులో ఏ రోజుకి ఆ రోజు తెల్ల రక్త కణాలు అది ఉత్పత్తి చేసే మోతాదును బట్టి రక్షణ వ్యవస్థ అంతా కూడా కాస్త కామ్గా కూల్గా ఉండొచ్చు అన్నట్టు ఉంటుందన్నమాట ఇన్ఫర్మేషన్. IL-10 తగ్గింది అంటే రక్షణ వ్యవస్థ యాక్టివ్ అవ్వాలి అని ఇన్ఫర్మేషన్ అనమాట బాడీ మొత్తానికి. అందుకని అలాంటి IL-10కి మన ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి ఉన్న సంబంధం అది అనమాట. కాబట్టి ఇలాంటి మంచి ఆహారాలు మీరు తినటం మొదలెడితే మనం కానీ మన పిల్లలు కానీ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ బారిన పడకుండా ఉంటాం. వచ్చిన వారు కూడా ఇలాంటి మంచి ఫుడ్ తీసుకునే ప్రయత్నం చేస్తే IL-10 అనేది, ఇంటర్లోకిన్ 10 అనేది రక్తంలో మంచిగా ఎప్పటికప్పుడు తెల్ల రక్త కణాల నుంచి తయారై అది మెసెంజర్ లాగా బాడీ అంతటికి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వైపు ప్రేరేపించకుండా, అతిగా రక్షణ వ్యవస్థ గాడి తప్పి స్పందించకుండా కంట్రోల్లో ఉండటానికి గుర్తుగా ఈ ఇన్ఫర్మేషన్ అనమాట. మరి అలాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా మన జీవనశైలిని మార్చుకుందాం. న్యాచురల్ లైఫ్ స్టైల్ని కనుక మీరు ఫాలో అవ్వగలిగితే మీకు వచ్చే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అన్నీ నెగిటివ్ అవుతాయి. మళ్ళీ సిఆర్పి కంప్లీట్ నార్మల్ అవుతుంది. అంటే ఏ స్టెరాయిడ్స్, పెయిన్ కిల్లర్స్ మందులు వాడవలసిన పని లేకుండా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ నుంచి మీ న్యాచురోపతి విధానం ద్వారా పూర్తిగా బయటపడవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.